నేను అందుకే మన మంచి మనిషి అండి అనుకున్నా కడిగిపోతాకా మీకు పది మందికి ఎక్కడ അംഗീരി <laughs> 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 గంటల పంచాంగం గంటల పంచాంగం వెంకటేశ్వరరావు గారి పూజారి గారి అగత్యమలేదు అత్యంత

కన్న తల్లి ప్రేమలు కొన్ని కొన్ని ఉన్నటువంటి వారు ఎవరో తెలుసా పెంచిన తల్లి నీ ఎవరి పవిత్రమైన గోపయ్య గోరి వెంకటేశ్వరరావు గారు ఇవ్వుతున్నారు ఇవ్వరు వారు వస్తారు గోరి వెంకటేశ్వరరావు గారు కళ్యాణ పేరు కాళ్ళ దగ్గరికి వచ్చిన చెప్పి పద్దు కుంకు చీరలకు అమ్మవారి పేరు చెప్పి వంద రూపాయలు వారి కుటుంబం నెలవేర లక్ష్మీ తీర్థం తల్లి కాపాడు హిల్పోయే స్వామి మన చాలా వాటిసారా కళ్యాణం చెబుతున్న గొమ్మకు నలుగు పరగబడుతున్నారు పేరెంట్ కాదు ಗೋಪಾಯೇಶ್ವರ ಅರ್ಥ ಅಮ್ಮವಾರಿಗೆ ಹಾರ್ತಿ ಪೂಜಾರಿ ಗುರು ಎಲ್ಲ ಹಾರತಪ తిరు కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది ఇక్కడ నుండి అమ్మవారి చరిత్ర వినాశ నుండి అమ్మవారి చరిత్ర చూద్దాము అందరికీ తెలుసు ఎన్ని సార్లు మహాపుణ్యం వస్తుంది అమ్మ చరిత్ర ఎనమారి అనిం గళి పరశరాపు టాంయరా ఈ ములమ rez ఎఇవన ింతింర ఫరు అలు ఃనిగచిం దాం పరి అరా graspరి ంని оక Hass <laughs> కపరి ఆలాచ్ం आचल ले नमावर बोल बोल के नमावर गली की वाली न बोल ले नमावर गली की वाली తప్పకుండా అమ్మవారికి అక్షరం వేసేటప్పుడే మేము మొక్కుబడి కట్టుకోవాలి ఏ కోరిక పర్లేదు ఏ కొలవారైనా పర్లేదు ఎవరైనా అమ్మకి మరుక్కుపోవచ్చు మీకు తోచిన మొక్కుబడిని కట్టుకోవాలి అందరూ అమ్మ చరిత్ర చెప్పిస్తారండి కాదు ఏ మొక్కుబడినా అమ్మను మనసులో తంచుకోండి ఏడు కొండలు కూడా పెండి అమ్మ నా గోవిందండి అమ్మవారి మాంగళ్యం చాలా పైతులు ఉంది కనుక కూడా మాంగళ్య గా జరిగే సమయం నమస్కరించుకోండి మనం చేసిన పాపలు పోతాయి మన కష్టాలు తొలగిపోతాయి కనుక వాడ వెంట గోవిందవాడాకాసులు వాడా గోవిందా ఆ పేట కూర్చున్నటువంటి వాటి పేర్లండి గుండ భాస్కర్ రావు గారు ధర్మపతి లక్ష్మి గారు ఉపవాసం ఉంది ఈనాడు కళ్యాణ ఉత్సవం జరిపిస్తున్నటువంటి దంపతులు వారి కుటుంబ నేలూ కూడా పరమ శత్రి పరమ భావని తరగతి ఈ వారి కుటుంబ ఏడు తరాలు వంశ్యాభివృద్ధి పౌత్రాభివృద్ధి శ్రీకరం చిత్తానందకూడకర శుభకర లక్ష్మీకర వరవాచ్య పాలిర ఇష్టకాంధ్య సిద్ధిరస్ దేవతమ్మా హరిహో గోయా బల్లి గోలు గాయనే ఆనంద మనయనే భాదర్బా కమ్మాయ ఆనందే మహాదర్వా

వారిని వారి కుటుంబాన్ని లక్ష్మీవంతలు గోపరిస్తూ వాళ్ళు చలగా కాపాడుతాగానే మనసు ఆ వాళ్ళ